హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సారీ అండి, కొంచెం వీడియో లేట్గా చేసినందుకు. కొన్ని పర్సనల్ పర్సనల్ విషయాల వల్ల వీడియో అనేది చేయడం కొంచెం లేట్ అయింది, వేరే పనుల వల్ల. ఇప్పుడు వచ్చేసి అంతకుముందు సండే సాటర్డే అయితే అవినాష్ ఎలిమినేట్ అయ్యాడు, తేజ సేవ్ అయ్యాడు, నబీల్ వచ్చేసి షీల్డ్ ఎవిక్షన్ ఫ్రీ షీల్డ్ ఆడాడు అనమాట. మొత్తానికి అందరూ వచ్చేసి ఒకటి నిఖిల్, నెక్స్ట్ వచ్చేసి గౌతము, నెక్స్ట్ వచ్చేసి నబీల్. టాప్ త్రీలో వీళ్ళనే పెట్టారనమాట ఎక్కువ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా విష్ణుప్రియకైతే రవి చాలా చెప్పాల్సింది, యాంకర్ రవి గారు చాలా చెప్పాల్సింది చెప్ప చెప్పాలనుకుంది చాలా క్లియర్గా చెప్పాడు. కానీ వినే పరిస్థితులు అయితే లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి మొత్తానికి టాప్ త్రీలో వీళ్ళ ముగ్గురు ఉంటారని కన్ఫర్మ్ అవుతుందండి ఫ్యామిలీ వీక్ వచ్చిన కానించి. నెక్స్ట్ వచ్చి ఇంకా తర్వాత నామినేషన్స్ అనమాట. ముందు నామినేషన్స్ వచ్చి ఈ నిన్న ఎపిసోడ్ చెప్తాను ఫస్ట్. ఫస్ట్ వచ్చేసి నైనిక వచ్చేసింది అన్న. నైనిక వచ్చేసి యష్మిని నువ్వు అంతకుముందు గేమ్ రావట్లేదు అనే, అంతకుముందు గేమ్ రావట్లేదు, విష్ణుతో డ్యాన్స్ దగ్గర మీరు పోటీ పడ్డారు కదా, కానీ అంత గిరగదీసింది ఏం లేదు మీరు అని చెప్పిందనమాట. అంటే సూపర్గా ఏం చేయలేదు, నువ్వు నువ్వు నిఖిల్ మీ ఇద్దరు కనిపిస్తున్నారు తప్పితే నువ్వు సపరేట్గా కనిపించట్లేదని తను చెప్పిందనమాట. ఇక్కడ ఈ పాయింట్ గురించి మాట్లాడుకుందాం అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నామినేషన్ చేసింది. ఆ నామినేషన్ వచ్చేసి నైనిక ఇంకొక నామినేషన్ చేసింది ఎవరినంటే నైనిక వచ్చేసి నబీల్ని. నబీల్ని ఎందుకు చేసిందంటే అండి, నబీల్ని ఒకటే పాయింట్, నువ్వు వెనకో మాట మాట్లాడుతున్నావు, ముందు ఒక మాట మాట్లాడుతున్నావు, గౌతమ్ గురించి మీరు మాట్లాడుకున్నారు అని చెప్తుంది. గౌతమ్ గురించి మేము ఓట్లు ఎలా పడుతున్నాయని మాట్లాడారు అని అనుకుంటున్నారు అని చెప్పింది. అయితే తను నబీల్ ఒకటే చెప్పాడు అనమాట, నేను అసలు అలా కాదన్నది, తను గేమ్ గురించి మాట్లాడుకున్నాం కానీ తనకు ఓట్లు ఎలా పడుతున్నాయి అనేది మాత్రం నేను మాట్లాడలేదని నబీల్ చెప్తున్నాడు అనమాట. నబీల్కి తెలియని విషయం ఏంటంటే అసలు నబీల్కి ఫై నబీల్ ఫైన్కి ఫైనల్కి రాకూడదని ఈ బ్యాచ్ వాళ్ళు అనుకున్నారు, నిఖిల్ బ్యాచ్ వాళ్ళు. కానీ అది నబీల్కి తెలియదు. వాళ్ళ ట్రాప్లో చాలా వరకు నబీల్ ఉన్నాడనమాట ఇప్పటికి కూడా, అందువల్ల తను గేమ్ ఆడలేకపోతున్నాడు, అదనమాట విషయం. నెక్స్ట్ వచ్చేసి ఇందాక పాయింట్ ఏం ఏమనుకున్నామండి మనం, అదే yashmi వచ్చేసి ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. నువ్వు గేమ్ సరిగా కనిపించట్లేదు అనేసరికి నేను మ్యాక్సిమం ఆడుతున్నాను, నా ప్రయత్నం నేను చేస్తున్నానని అని చెప్తుంది. ఏం ప్రయత్నం చేసిందండి నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు సరే నిఖిల్ మీద ఇంట్రెస్ట్ ఉందా ఆమెకు, ఓకే. నిఖిల్ చుట్టూ తిరగడం ఏందండి ఫస్ట్లో? మరి సోనియా తిరిగి సోనియా పృథ్వీ వీళ్ళు ఉన్నప్పుడు ఏం చేసింది, ఒక పావులుగా వాడుకొని వాళ్ళని నీ గేమ్ కోసం ముందుకు పోతున్నావు అన్నది, వాళ్ళని రెచ్చగొడుతున్నావు అన్నది. మరి నీ ఇక్కడ yashmi చేసేదేంటి, నిఖిల్ చేసేదేంటి? వీళ్ళందరూ yashmi Vishnu వచ్చేసి ఆమె లోకం ఆమెది చెప్తున్నా. విష్ణు గారిది వచ్చి తన లోకం తంది, పృథ్వీ లోకం అనమాట. పృథ్వీ వచ్చేసి విష్ణుని వాడుకున్నాడు వాడుకుంటున్నాడు అక్కడ ఉండడం కోసం బిగ్ బాస్ హౌస్లో. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ వచ్చేసి యష్మిని వాడుకున్నాడు, yashmi వచ్చేసి నిఖిల్ని వాడుకుంది. నిఖిల్ చెప్పాడు కదా ఫస్ట్లో నాకు ఇంత నా మీద హోప్స్ పెట్టుకోవద్దని, మరి కానీ yashmi ఏం చేసిందండి, కేవలం ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ. గౌతమ్ మాత్రం చక్కగా తప్పించుకున్నాడు, సైడ్ అయిపోయాడు. గౌతమ్కి బల్బు వెలిగింది అనమాట వెంటనే, అందుకని సైడ్ అయిపోయాడు. లేకపోతే గౌతమ్ అసలు ఈ రేసులో ఉండేవాడు కాదనమాట. కానీ ఇక్కడ yashmi గేమ్ పోగొట్టుకుంది. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ కూడా కొంచెం లాభం పొందాడు. కానీ yashmi గేమ్ అనేది డౌన్లో అయింది. కానీ వీళ్ళందరూ ఈ ట్రై చేయి అసలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే హౌస్లో ఉండడం కోసం అనమాట. వీళ్ళలో రియాలిటీ అయితే ఎక్కువ లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ప్రేరణలోనే రియాలిటీ ఉందనిపిస్తుంది ఒక్కోసారి నాకు వచ్చేసి. కానీ నలుగురు కలిసి ఆడేది మాత్రం గ్రూప్ గేమ్ అనమాట. అందులో కొంచెం పాల్గొనేది ఎవరంటే విష్ణుప్రియ, నెక్స్ట్ వచ్చేసి నబీల్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఇది ఓన్లీ నైనికా నామినేషన్స్ అనమాట. ఇలా ఉందన్నమాట. నైనిక చెప్పాల్సింది ఏంటంటే ఆడ పాయింట్, నీ గేమ్ నువ్వు పోగొట్టుకుంటున్నావు, నీ గేమ్ అనేది అతని చుట్టూ తిరిగి పోగొట్టుకున్నావు, అతని గేమ్ను కూడా చెడగొడుతున్నావు అన్నట్టు చెప్పాల్సింది. కానీ తనేందో చాలా సూపర్ ఆడినట్టు అంతకుముందు తర్వాత ఆడినట్టు చెప్తుంది. అక్కడ ఏం లేదండి, సోనియా ఉండడం వల్ల ఇక్కడ మన yashmi హైలైట్ అయింది. కానీ అదే అప్పుడు లేకపోతే అంత హైలైట్ అయ్యేది కదా. మణికంఠ వల్ల సోనియా వల్ల yashmi గేమ్ అలా హైలో ఉంది అప్పుడు, లేకపోతే ఏం ఉండదు అనమాట. ఇప్పుడు తనకు అంత అవసరం లేదు కాబట్టి అందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి తను సైలెంట్గా ఉంటుందన్నమాట. ఇదండి ఈరోజు నైనికా నామినేషన్స్. నెక్స్ట్ అందరు నామినేషన్స్ చూద్దామండి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.